శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి కుండ బద్దలు కొట్టి చెప్తున్నాను, స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరం నుండి, అనగా ఉగాది పర్వదినం నుండి, మనకు తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదినం నుండి శోభకృతు నామ సంవత్సరం నుండి క్రోధి నామ సంవత్సరంలోకి ఎంటర్ కాబోతున్నాం. ఇది కొత్త నామ ఉగాది తెలుగు నామ సంవత్సరం, ఈ క్రోధి నామ సంవత్సరం. ఈ క్రోధి నామ సంవత్సరాన్ని నేను మళ్ళీ నెక్స్ట్ చూడలేను, అది సాధ్యం కాదు. ఇంకా నాకు క్రోధి నామ సంవత్సరం నా జీవితకాలంలో ఇంకా అది నేను చూడలేను. ఎందుకంటే ఇది అరవై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మనం జీవితకాలం ఇంకెన్ని సంవత్సరాలు బతుకుతామండి? ఒక మానవుడి జీవితం ఎనభై సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకలేని పరిస్థితి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఆహార నియమాలు, అలవాట్ల ప్రకారం చాలా తగ్గిపోతుంది. అంటే ఒక డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలకు డెబ్బై సంవత్సరాలకే అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది అరవై సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ నేను చూడలేను. ఈ యొక్క క్రోధి నామ సంవత్సరం అని అంటే శోభకృతు నామ సంవత్సరం వెళ్ళిపోయింది కాబట్టి క్రోధి నామ సంవత్సరం కూడా చాలా పవర్ఫుల్ నామ సంవత్సరం అండి. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ను మొత్తం ప్లస్ చేయండి ఒకసారి, ఎనిమిదో నంబర్ వస్తుంది. ఎనిమిదో నంబర్ వస్తుంది. ఒకటి, శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. చూడండి, శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. తర్వాత ఇక్కడ ఈ నవనాయకుల ఫలితాలలో కనుక మనం గమనించినట్టయితే నవనాయకులుగా మంత్రి, సైన్యాధ్యక్షుడు అండ్ ఆర్గాధిపతి, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉన్నాడు. మళ్ళీ అందులో భాగంగా రాజు కుజుడుగా వ్యవహరిస్తున్నాడు. అంటే విదేశాలకు వెళ్ళాల్సినటువంటి వారు, విదేశాలలో వ్యాపారాలు చేయాలనుకున్న వారు, రియల్ ఎస్టేట్ రంగం సంస్థలలో ఉన్నటువంటి వారు, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్లు చేసేవారు, ఫైర్కు సంబంధించిన బిజినెస్లు చేసేవారు, కాస్మెటిక్స్ వాటికి సంబంధించిన బిజినెస్, కెమికల్ బిజినెస్ చేసేటువంటి వారు, క్లాత్ బిజినెస్ చేసేటువంటి వారికి అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. వారికి ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా సమస్యపోతాయి ఖచ్చితంగా. ఎందుకంటే నేను చెప్తున్నటువంటి rashulu సంపాదనలో పడి అసలు సంపాదించిన డబ్బును దాచుకోవడానికి కూడా అర్థం కాలేని పరిస్థితులలో మీరు ఉంటారండి. మీరు సంపాదించిన డబ్బును ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాదు. ఒకతను మొన్న ఒక ఒకతను ఫోన్ చేశాడు, సార్ నేను నేను ఒక ల్యాండ్ నేను నా చదువుల గురించి మా తల్లిదండ్రులు ఒక ల్యాండ్ అమ్ముకున్నాం సార్. అది మా తల్లిదండ్రులు మా పెద్దనాన్న వారి పొత్తులో ఉంటే, పార్ట్నర్షిప్లో ఉంటే ఆ ల్యాండ్ని అమ్మేశాం. అమ్మితే సుమారుగా ఆ కాలంలో కోటి రూపాయలు వస్తే మేము ముగ్గురం తీసుకున్నాం. తలకి ముప్పై మూడు లక్షలు దానికి వచ్చాయి. ఆ ముప్పై మూడు లక్షలు వస్తే నాకు తెలియకని ఏం చేసామంటే ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి బ్యాంకులో వేసాం సార్. నాకు తెలియదు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ బ్యాంకు వాళ్ళైనా చెప్పాలి కదా, దీనికి ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ నింపాలి, ఇన్కమ్ ట్యాక్స్ నుండి తప్పించుకోవాలంటే ఈ ఈ వీటికి సంబంధించిన భూమి ఇవి అమ్మినట్టుగా మనకు రుజువు చేసే పత్రాలు అవన్నీ చేసి బ్యాంకులో వేసి అది చూపెట్టాలి. కానీ అక్కడ ఉన్నటువంటి క్యాషియర్ మరి ఏం చేశాడో కానీ డబ్బులు తీసుకుపోయి దానిలో వేశాడు. కరెక్ట్గా ముప్పై సంవత్సరాలు, ఒక ఇరవై ఇరవై నాలుగు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఒక లెటర్ పంపించాడు. ఏమని పంపించాడు? నువ్వు వేసినటువంటి ముప్పై లక్షలకు సుమారుగా ఇప్పటి వరకు ఒక కోటి రూపాయలు అయిపోయింది, దానికి నీ సంజాయిషి ఏందని వాళ్ళు లెటర్ పంపించాడు. దీనికి సంజాయిషి అంటే అతను పార్ట్నర్షిప్లో ఉన్నాడు, అప్పటి పేపర్లు ఏం లేవు, ఇప్పుడు అతనికి డబ్బులు కట్టాలి. పరిస్థితి ఎంత దారుణంగా ఉంది చూడండి. ఎప్పుడు చేసిన అంటే మనం చేసేటువంటి జీవితంలో చిన్న చిన్న తప్పులే ఇప్పుడు మనకు శిక్ష అనుభవించే విధంగా చేస్తాయి. నేను దీనికంటే ముందు అతను ఏం చెప్పానంటే, నీకు ఒక పెద్ద మొత్తంలో ఒక నష్టం జరగబోతుంది అని చెప్పాను. నాకెట్లా నష్టం జరుగుతుంది సార్, నేను ఏది కూడా నేను ఆచితూచి అడుగు వేస్తాను, నాకు నష్టం జరిగేది లేదు. నేను ఎప్పుడు కూడా ఈ బెట్టింగ్స్ ఆడను, క్రికెట్ ఆడను, బెట్టింగ్స్లో పెట్టను, హార్స్ రైడింగ్ అంటారు, గుర్రె పందాలు, జూదము, పేకాట ఏది నాకు అవసరం లేదు. నేను ఏ ఆడను, నేను ఏది ఆడను, ఏది చేయను, నాకు నష్టం ఎందుకు వస్తుంది, నాకు ఎందుకు ఆకస్మికంగా ధనం ఎందుకు నష్టపోతుంది అని అన్న తర్వాత ఈ విషయం మళ్ళీ నాకు చెప్పాడు. అంటే చిత్ర విచిత్రం ఎట్లా వస్తుంది నేను ఏం చెప్పలేము. కానీ ఒకటి అతను ఏం చేశాడంటే, నేను చెప్పాను అతనికి, నీకు ఈ సమస్య రాకుండా ఉండాలంటే నేను ఒక చిన్న పరిహారం చెప్తా చేసుకో అని చెప్పాను. చెప్పండి సార్ నేను చేసుకుంటాను అన్నాడు. ఏం లేదు, నీకు మూడు శక్తిపీఠాల నుండి కుంకుమను సేకరించి పౌర్ణమి రోజు గంగాజలంతో బొట్టు పెట్టుకోవాలని చెప్పాను. మనస్సులో సంకల్పం చేసుకొని బొట్టు పెట్టుకోవాలని చెప్పాను. అబ్బా మూడు శక్తిపీఠాలు నాకు తిరగడానికి నాకు అంత ఓపిక లేదు సార్ అని చెప్పేసి ఆయన పోలేదు. అంటే కర్మ నుండి తప్పించుకునే మార్గాన్ని నేను ఏం చెప్తే, తాళపత్రాలు నా దగ్గర ఎవ్రీథింగ్ మొత్తం ఇగో ఎన్ని కొన్ని వేలలో ఉంటాయి తాళపత్రాలు, ఇవి మామూలు కాదు, ఇవి చాలా కొన్ని కొంతమందికి తాళపత్ర గ్రంథాలు దొరకవు నా దగ్గర, వెతుకుతాను, వెతికి మరీ తీస్తాను దాంట్లో నుంచి. కర్మ ఫలితాన్ని తప్పించడానికి నేను చేస్తే కర్మను వెంట పెట్టుకొని వచ్చాడు నా దగ్గరికి. సార్ మీరు చెప్పింది మరి ఆకస్మికంగా ధన నష్టం అంటే ఇదే కావచ్చు అని ఆ పేపర్ చూపెట్టాడు.
అంటే చెప్తున్నాను, అంటే మనం ముందస్తుగానే ఏదైనా సమస్య వస్తుందంటే, ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే మనం ముందే చెప్పొచ్చు. ఇప్పుడు ఒక ఆవిడ మంజుల గారు అని మన దగ్గర విజయవాడ నుండి కాల్ చేశారు. వాళ్ళ ఆవిడ గవర్నమెంట్ టీచర్ మంజులాదేవి. వాళ్ళ అబ్బాయికి వివాహం చేద్దామని నాకు నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారు. అమ్మాయి జాతకాన్ని అయితే వాళ్ళకి ఏంటంటే వీళ్ళకంటే ఒక పది రెట్లు రిచ్గా ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ. అమ్మాయి కట్నంలో కానీ, అమ్మాయి ఫేర్గా ఉండడం కానీ, డబ్బు విషయంలో కానీ ఎక్కడ తీసిపోకుండా ఉంది అమ్మాయి. జాతకాన్ని పరిశీలన చేశాను. జాతకాన్ని పరిశీలన చేస్తే తాళపత్ర గ్రంథంలో ఇద్దరికి వివాహం కనుక చేసినట్టయితే ఈ ఇద్దరిట్లో ఎవరికైనా మరణం తథ్యం అనేది అలా చూపెడుతుంది. తాళపత్ర గ్రంథాలలో ఉంది మరణం తథ్యం అని ఉంటుంది. అంటే మరణం తథ్యం అంటే చనిపోతారని చెప్ప చెప్పదు. దాంట్లో ఒక స్టేజెస్ ఉంటాయి, పాయింట్స్ ఉంటాయి. నేను క్యాలిక్యులేషన్ చేస్తాను. అయితే ఇక ఇతనికి ఏంటంటే ఇతని జన్మజాతకం ఏంటంటే ఈ అబ్బాయి శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయిని వివాహం చేసుకోకూడదు, కృత్తికా నక్షత్రం వృషభ రాశిలో పుట్టినటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవద్దు, ధనిష్ట నక్షత్రం కుంభరాశిలో పుట్టినటువంటి అమ్మాయిని వివాహం చేసుకోకూడదు. ఒకవేళ చేసుకుంటే కర్మలు తప్పవు, మరణము సహజం అనేది తాళపత్రాలలో ఉంటుంది, దీనిలో చూపెడుతుంది. నేను వాళ్ళ తల్లికి చెప్పాను, మంజులాదేవి గారికి చెప్పాను, అమ్మ వేస్ట్, ఇదంతా జరగదు, ఇది జరిగితే మూల్యం చెల్లించక తప్పదు అంటే నన్ను వదిలిపెట్టి ఇంకొక పంతుల దగ్గరికి వెళ్ళారు. పంతుల దగ్గరికి వెళ్తే అతను ఏం చెప్పాడంటే, దీనికి హోమం జరిపించాలమ్మా, ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, మనం పెట్టి హోమం జరిపిద్దాం, ఈ సమస్య నుండి మనం బయటపడేద్దాం అని చెప్పేసి వాళ్ళు హోమం చేయించుకున్నారు. హోమం చేయించుకొని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేశారు. చేసిన తర్వాత ప్రాబ్లం ఏంటంటే ముఖ్యంగా అంటే వాస్తవానికి ఏంటంటే ఆవిడ నేను నేను ప్రూఫ్ కూడా ఇప్పిస్తాను, నేను ప్రూఫ్ కూడా నేను ఇప్పిస్తానండి. ఆ వివాహమైన తర్వాత జస్ట్ సిక్స్ మంత్స్కి అండి అమ్మాయికి యాక్సిడెంట్ ద్వారా ఒక కాలు మొత్తానికి యాక్సిడెంట్లో పోయింది. ధర్మం ఆ వాస్తవానికి ఏంటంటే అమ్మాయికి కాలు యాక్సిడెంట్లో అమ్మాయి కాలు ప్రాబ్లం అయింది. ఈ అబ్బాయి విషయంలో ఏంటంటే అతని అబ్బాయి మరణించాడు ఘోర రోడ్డు ప్రమాదంలో, వాళ్ళకి ప్రాబ్లం అయిందండి. నిజంగా నేను నేను ఆత్మసాక్షి నాకు తెలుసు, నేను ఆ ప్రామిస్ చేసి చెప్తున్నాను భగవంతుడి మీద. నిజంగా ఎంత ప్రాబ్లం అంటే అంత ప్రాబ్లం. నేను చెప్పానండి, ఇది జరిగి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఎయిట్ ఇయర్స్. మంజులాదేవి గారు గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ టీచర్. ఎవరైనా మీకు మీ కొలీగ్స్లో ఎవరైనా ఉంటారు, మీరు గమనించండి.
విజయవాడ. అంటే కర్మ సిద్ధాంతాన్ని తప్పించే ప్రయత్నం నేను చేస్తాను. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు ఏంటంటే డబ్బు కాశపడ్డారు, అమ్మాయికి రిచ్ బాగా డబ్బు బాగుందని చెప్తే డబ్బు కానీ రివర్స్ అయింది అక్కడ. ఈ హోమాలు చేయించినా ఏం చేయించినా కర్మ సిద్ధాంతాన్ని మనం తప్పించడానికి దీంట్లో ఉన్నటువంటి సూత్రాలు అసలు ఏదైనా ఉంటే నేనే చెప్పేవాడిని. అయ్యా వివాహం చేయాలంటే ఫస్ట్ ఇది చేసుకోండి, ఈ పరిహారం చేసుకోండి, మీకు మంచిగా ఉంటుందని నేను చెప్తాను. ఇప్పుడు అబ్బాయికి చెప్పలేదు, ఇన్కమ్ ట్యాక్స్ ఆకస్మికంగా ప్రాబ్లం వస్తుంది, దాని నుండి బయటపడాలంటే మూడు శక్తి పీఠాల నుండి కుంకుమ తీసి పౌర్ణమి రోజు గంగాజలంతో బొట్టు పెట్టుకోవాలని చెప్పి ఆ పిల్లవాడు పెట్టుకోలేదు. ఈవిడకి ఏదైనా ఉంటే చెప్దాం అనుకుంటే ఏమీ లేదు, అక్కడికి అంతే క్లోజ్, అక్కడికి చాప్టర్ క్లోజ్, ఎండ్ కార్డు పడింది, చేయొద్దు అని ఉన్నారు. ఆవిడ చేసింది. మూల్యం తప్పదు, చెల్లించక తప్పదు, చెల్లించింది. ఆవిడ వర్ణాతీతం, ఆ బాధ కాదు. ఇప్పటికీ ఆ ఫోన్ చేసినప్పుడల్లా వాళ్ళకు వాళ్ళ బంధువులు చుట్టాలు ఎన్నో చేసుకుంటూ ఆ అబ్బాయి గురించి చెప్పి ఏడుస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అంటే కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే కర్మ సిద్ధాంతాన్ని మనం తప్పించవచ్చు, దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతులు కూడా ఉంటాయి. కాబట్టి సమస్య ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడొద్దు, ఆదుర్దా చెందవద్దు, నేనున్నానని మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా సమస్యను మనం పరిష్కారం చేద్దాం, కానీ నేను చెప్పినట్టు వింటేనే అది. అలా వినగ వినగలిగితేనే నా దగ్గరికి రండి. నా దగ్గరకు వచ్చి వినకుండా నేను చెప్పినటువంటి ప్రయత్నాలు చేయకుండా మీకు ఇష్టానికే మీరు చేసుకుంటే ఇంకా నా దగ్గరికి వచ్చి ఏం లాభం మీకు? ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, లేకుండా ఉండదండి. ప్రతి సమస్యకు నేను పరిష్కరించగలుగుతాను. కాబట్టి ఒక్కసారైనా మీ యొక్క జాతకాన్ని, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.